హాయ్ ఫ్రెండ్స్, నేను సతీష్ కుమార్. ఈరోజు వీడియోలో Paytmలో మీరు చేసిన పేమెంట్ సీక్రెట్గా ఉండాలంటే ఇలా చేయండి. Paytm ఇప్పుడు సరికొత్త ఫీచర్స్ని తీసుకొచ్చింది. మీరు ఎవరికైనా త్రో Paytm ద్వారా పేమెంట్ చేస్తే దాన్ని హైడ్ చేయవచ్చు. పేమెంట్స్లో మరింత ప్రైవసీని పెంచేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది ఎలా పనిచేస్తుంది, దీన్ని ఎనేబుల్ ఎలా చేయాలి తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇతరులకు తెలియకూడదు అనుకుంటే ఈ హైడ్ పేమెంట్ ద్వారా సీక్రెట్గా ఉంచవచ్చు. ప్రతిదీ హైడ్ చేయవలసిన అవసరం లేకుండా మనకు అవసరమైన ట్రాన్సాక్షన్ని మాత్రమే గోప్యంగా ఉంచవచ్చు. ఇందుకోసం ముఖ్యంగా Paytm యాప్లోని బ్యాలెన్స్ అండ్ హిస్టరీ ఆప్షన్లోకి వెళ్ళాలి. అక్కడ మీరు సీక్రెట్గా ఉంచాలనుకున్న ట్రాన్సాక్షన్ దగ్గర లెఫ్ట్కి స్వైప్ చేస్తే హైడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని ట్యాప్ చేసి కన్ఫర్మ్ చేస్తే ఆ హిస్టరీ కనబడకుండా పోతుంది. ఒకవేళ ఈ ట్రాన్సాక్షన్ని అన్హైడ్ చేయాలనుకుంటే మళ్ళీ బ్యాలెన్స్ అండ్ హిస్టరీలోకి వెళ్ళి పేమెంట్ హిస్టరీ దగ్గర ఉన్న త్రీ డాట్స్పై ట్యాప్ చేస్తే మీకు వ్యూ హిడెన్ పేమెంట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని సెలెక్ట్ చేయాలి. అప్పుడు మీ పిన్ లేదా బయోమెట్రిక్ అప్లికేషన్స్తో వెరిఫై చేస్తే మీకు హిడెన్ పేమెంట్ కనిపిస్తుంది. మళ్ళీ దాన్ని లెఫ్ట్కి స్వైప్ చేస్తే అన్హైడ్ అయిన ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని సెలెక్ట్ చేస్తే ఆ పేమెంట్ అన్హైడ్ అయి మళ్ళీ హిస్టరీలోకి వస్తుంది. కానీ ఈ ట్రాన్సాక్షన్స్ గత నలభై ఐదు రోజుల లోపు చేసిన ట్రాన్సాక్షన్స్కి మాత్రమే వర్తిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మీ Paytm యాప్లో ఒకసారి చెక్ చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.